స్థానిక ధర్మసాగర్ మండలం ఆఫీసర్ ఎంపీడీఓ అనిల్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కలెక్టర్ సూచనలతో హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలంలోని 19 గ్రామ పంచాయతీలకు కొత్తగా ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ పాలకవర్గానికి సంబంధించిన సర్పంచులతో ప్రమాణ స్వీకారం జరిగిందని పేర్కొన్నారు. హన్మకొండ కలెక్టర్ ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ప్రత్యేకంగా కార్యదర్శిని నియమించి కార్యదర్శి సమక్షంలో సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరికీ ప్రమాణ స్వీకారం జరిపించారు. ప్రతి గ్రామంలో పంచాయతీరాజ్ యాక్ట్ 2018 సంవత్సరం ప్రకారం గ్రామ పంచాయతీలకు కార్యక్రమాలు కూడా నిర్వహింపబడతాయని పేర్కొన్నారు. ఈరోజు కూడా అన్ని గ్రామ పంచాయతీలలో మొదటి సమావేశం ఏర్పాటు చేయడమైందని తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ ఎంపీ కడియం కావ్య ధర్మసాగర్ మండలంలోని పెద్దపెండ్యాల, ధర్మసాగర్, ముప్పారం గ్రామాలను సందర్శించి విజయవంతం చేయడమైందని తెలిపారు. ముఖ్యంగా ఎంపీ కడియం కావ్య సర్పంచులను, ఉప సర్పంచులను, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలతో మాట్లాడుతూ గ్రామ పంచాయతీలకు తన నిధులు ఇస్తానని మాట ఇచ్చారు. దేశ అభివృద్ధికి పల్లెలు పట్టుకొమ్మలు, మీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అందివ్వాలని ఎమ్మెల్యే కడియం శ్రీహరి మీ గ్రామాలకు ఎక్కువ నిధులను అందిస్తారని ప్రతి గ్రామ నూతన సర్పంచులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, గౌరవ కలెక్టర్ మేడం సూచనల మేరకు ఈరోజు మన హనుమకొండ జిల్లాలోని ధర్మసాగర్ మండలంలో 19 గ్రామ పంచాయతీలో కొత్తగా ఏర్పాటు చేసినటువంటి గ్రామ పంచాయతీ పాలక వర్గానికి సంబంధించి ఈరోజు మనకు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. దీనిలో భాగంగా మన ధర్మసాగర్ మండలంలోని 19 గ్రామ పంచాయతీలు గాను కొత్త పాలక వర్గాలు 19 గ్రామ పంచాయతీలు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది. దీనిలో భాగంగా గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ఒక ప్రత్యేక కార్యదర్శిని నియమించి ఆ ప్రత్యేక కార్యదర్శి ఆధ్వర్యంలో గ్రామంలో కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచు, ఉప సర్పంచు మరియు వార్డు మెంబర్లందరినీ కూడా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయడం జరిగింది. సో ఈ రోజు నుంచి మనకు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కొత్త పాలకవర్గంతో పంచాయతీరాజ్ యాక్ట్ 2018 ప్రకారం తమ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు ప్రమాణ స్వీకరణతో పాటు ఈరోజు మొదటి సమావేశాన్ని కూడా సంబంధిత కార్యదర్శి ఆధ్వర్యంలో కూడా కొత్త సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే మనకు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ ఎంపీ, వరంగల్ ఎంపీ గారు శ్రీమతి కడియ కావ్య మేడం గారు కూడా మనకు మన మండలంలోని పెద్దపెండ్యాల గ్రామం, ధర్మసాగర్ గ్రామం మరియు ముప్పారం గ్రామంలో విజిట్ చేసేసి అంటే సందర్శించి వారు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా వారు మాట్లాడుతూ, దేశ అభివృద్ధికి గ్రామాలే పట్టుకొమ్మలు. మీకు ఇచ్చినటువంటి దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని వినియోగించుకొని మీరు భవిష్యత్తులో మీ యొక్క గ్రామాన్ని అభివృద్ధిలో మీ యొక్క సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా కోరారు. దీనికి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారు ప్లస్ తను కూడా ఎంపీగా తన బాధ్యత కూడా మీకు ఎటువంటి సహాయ సహకారాలు ఇవ్వడానికి మేము ముందుంటాం. మీకు ఏ కష్ట సమస్యలు వచ్చినప్పుడు కూడా మేము మీ ఎన్నటువంటి మీ సమస్యలు సాల్వ్ చేస్తాం. మీ యొక్క ప్రధాన కర్తవ్యం మీ గ్రామాన్ని అభివృద్ధి పథంలో సాధించడంలో మీరు మనసు పెట్టి పనిచేయాలని కోరుకుంటూ, కొత్తగా ఎన్నికైనటువంటి పాలకవర్గాలందరికీ తమరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయడం జరిగింది. Thank you.